అందరికీ welcome back అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం IT 2.0లో ఒక స్టాంప్ సేల్ అనేది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో మనం ఫస్ట్ వచ్చేసి కనిపించేటటువంటి స్క్రీన్ పైన ఉన్నటువంటి కార్డ్స్లో అదర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అదర్స్ నుంచి మనం ట్రెజరీ కార్డుకి వెళ్ళాలి ఫ్రెండ్స్. సో ట్రెజరీ క్లిక్ చేసిన తర్వాత మనకు డిస్ప్లే అనేది ఈ విధంగా ఉండటం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనం స్టాంప్ సేల్ చేయడానికి ఇక్కడ నేను చూడండి, ఇక్కడ స్టాంప్స్ are stationery option click చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి బల్క్ సేల్స్ తీసుకుంటాం ఫ్రెండ్స్. సో బల్క్ సేల్స్ తీసుకున్న తర్వాత మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మన ఆఫీస్లో ఏవైతే స్టాంప్స్ ఉంటాయో సో ఆ స్టాంప్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ డెఫినెటివ్ స్టాంప్స్ అనేది ఉంది. చూడండి, భగత్ సింగ్ అనే స్టాంప్ కనపడుతుంది. తర్వాత వచ్చేసి పోస్టల్ స్టేషనరీ అని ఉంది. తర్వాత పోస్ట్ కార్డ్ అనేది కనపడుతుంది. సో రెవెన్యూ స్టాంప్ అనేది కనపడుతుంది. So revenue ticket. So revenue stamp అనేది నేను జస్ట్ ఒక 5 రెవెన్యూ స్టాంపులు అయితే సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి 5 ఎంటర్ చేసిన తర్వాత యాడ్ అనేది క్లిక్ చేస్తున్నాను. సో యాడ్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కింద వచ్చేసి మనకి ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మోడ్ అంటే క్యాష్ తీసుకున్నారా చెక్ తీసుకున్నారా అని అడగడం జరుగుతుంది. సో నేను క్యాష్ క్లిక్ చేశాను. సో ఇక్కడ ఎవరికి సేల్ చేశానని అడుగుతుంది. సో సమ్ పర్సన్ శేఖర్ అనేటువంటి నేమ్ ఇచ్చాను. సో రిమార్క్స్ వచ్చేసి స్టాంప్స్ సోల్డ్, ఓకేనా. సో స్టాంప్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి నేను సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత చూడండి, stamp bulk will be issued to Shekhar for ₹5, please confirm to proceed. So confirmation ఇవ్వండి అని చెప్తున్నారు. సో కన్ఫర్మేషన్ ఇచ్చాను, ఓకేనా. సో స్టాంప్ బల్క్ సేల్ అనేది సబ్మిట్ అయిపోయింది అని చెప్తున్నారు. సో ఇంతటితో వచ్చేసి మనకు కంప్లీట్ అవ్వలేదు వర్క్ ఫ్రెండ్స్. స్టాంప్ బ్యాలెన్స్ అయితే తగ్గిపోదు. సో మళ్ళీ నెక్స్ట్ అనేది అప్రూవల్ అనేది ఒకటి చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో దానికి చేయడానికి మనం ఏం చేయాలంటే అదర్స్ తీసుకోవాలి యాజ్ యూజువల్గా. సో ట్రెజరీలోకి వెళ్ళాలి. ట్రెజరీకి ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత కార్డ్స్ అనేవి ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ అప్రూవల్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది. సో ఈ కార్డు మీద క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో అప్రూవల్ కార్డు మీద క్లిక్ చేసిన తర్వాత సబ్ కార్డ్స్ అనేవి ఇలా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి స్టాంప్ బల్క్ సేల్ అప్రూవ్ అనేది క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. సో క్లిక్ చేసిన తర్వాత చూడండి, సో ఈ విధంగా డిస్ప్లే అవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి అప్రూవ్ చేయాలి. సో ప్లీజ్ కన్ఫర్మ్ అని అడుగుతుంది. ఎస్ కన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. So stamps bulk sale data అనేది అప్రూవ్ అయిపోయింది అనమాట, ఓకేనా. సో ఇంతటితో వచ్చేసి స్టాంప్ సేల్ అనేది అయిపోయినట్టు. ఇప్పుడు వచ్చేస్తుంది ట్రెజరీలో ఒకసారి టీసీపీ చెక్ చేద్దాం. సో ఆటోమేటిక్గా డిటిఆర్లో కూడా వచ్చేటువంటి అయితే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి రిపోర్ట్స్లో వచ్చేసి నేను టీసీపీ చెక్ చేస్తున్నాను ఫ్రెండ్స్. So generate. So చూడండి, ఇక్కడ మనకు టీసీపీలో వచ్చేసి stamp bulk sale from Shekhar అనేటువంటి పర్సన్ నేమ్ కూడా కనపడుతుంది. స్టాంప్ సోల్స్ 5 రూపీస్ అనమాట, ఓకేనా. అకౌంట్లోకి అయితే వచ్చేసింది, ఓకేనా. డిటిఆర్లో కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. Thank you అండి.